ఫ్రెండ్స్, వైసీపీ నేత పిన్నెల్లికి భారీ షాక్ ఇచ్చిన టీడీపీ నేతలు, తీవ్ర టెన్షన్లో వైసీపీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పిన్నెల్లి పైశాచికం పేరుతో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి అరాచకాలపై టీడీపీ నేతలు పుస్తకం విడుదల చేశారు. ఈ సందర్భంగా టీడీపీ నేతలు మాట్లాడుతూ మాచర్ల నియోజకవర్గంలో వైసీపీ మారణహోమం సృష్టించిందని ఆవేదన వ్యక్తం చేశారు. చంద్రబాబు హయాంలో ఫ్యాక్షనిజం నామరూపాలు లేకుండా పోయిందని, కానీ వైసీపీ హయాంలో ఈవీఎంలు సైతం ధ్వంసం చేసే పరిస్థితికి మళ్లీ ఫ్యాక్షనిజం పురుడు పోసుకుందని మండిపడ్డారు. ఇక వైసీపీ నేతలు అన్నింటిలో దోపిడీయే పనిగా పెట్టుకున్నారని, ఎక్కడ ఏ చిన్న పని జరిగినా వాళ్ళకు వాటా ఇవ్వాల్సిందేనని ధ్వజమెత్తారు. ప్రజలు పాస్ పుస్తకాలు అప్లై చేసిన వాళ్ళ వివరాలు వెంటనే పిన్నెల్లికి వెళ్ళిపోతాయని, ఈ నేపథ్యంలో పిన్నెల్లి అభ్యర్థులు పిన్నెల్లికి నగదు ఇవ్వాలని ఆరోపించారు. ఆఖరికి పాస్ పుస్తకాల్లో సైతం 15,000 దోచుకునే పరిస్థితి నేడు రాష్ట్రంలో ఉందంటే వైసీపీ నేతల రౌడీయిజం ఏ స్థాయికి చేరిందో అర్థమవుతుందని అన్నారు. దీనికి సంబంధించి పిన్నెల్లిపై టీడీపీ నేతలు పిన్నెల్లి పైశాచికం అంటూ పుస్తకం ఒకటి విడుదల చేశారు. కాగా పిన్నెల్లి అరాచకాలతో నియోజకవర్గ ప్రజలు విసిగిపోయారని, ప్రస్తుతం ప్రజల్లో చైతన్యం వచ్చిందని, అందుకే నేడు పిన్నెల్లి పారిపోయే పరిస్థితి వచ్చిందని హర్షం వ్యక్తం చేశారు. ప్రజల్లో తిరుగుబాటు వచ్చేసరికి ఏం చేయాలో తెలియక పిన్నెల్లి పారిపోయారని ఎద్దేవా చేశారు. గత 5 ఏళ్లుగా వైసీపీ నేతలు రాష్ట్రంలో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని, ఎదురు తిరిగిన వాళ్లపై వైసీపీ రౌడీ మూకలు మారణాయుధాలతో దాడులు చేశారని పేర్కొన్నారు. అయితే అధికారం ఎవరికీ శాశ్వతం కాదని, ఉన్నన్నాళ్ళు మంచి చేయాలని, మంచి చేయకపోతే అధికారం కోల్పోయేలా ప్రజలు గుణపాఠం చెబుతారని అన్నారు.